Friends, welcome back to our channel. ఈ వీడియోలోని ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకున్న రైతులకు, అదేవిధంగా అర్హుల జాబితాలోని పేర్లు మన యొక్క పేరు అనేది ఉండి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకున్న రైతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్తనైతే అందించింది. అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలను ఆగస్ట్ రెండు శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత నిధులనైతే రైతుల యొక్క అకౌంట్స్కి విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క మొదటి విడత ఐదు వేల రూపాయలు అనేది సాయంకాలం ఆరు గంటల నుండి రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ కావడం జరిగింది. ఈ మొదటి విడత ఐదు వేల రూపాయలను ప్రతి రైతు కూడాను సోమవారం మధ్యాహ్నం నుండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. మనకి మధ్యలోని ఆదివారం బ్యాంకులకు సెలవు దినాలు కాబట్టి సోమవారం నుండి మీరు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత ఐదు వేల రూపాయలను మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నుండి తీసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్ను అయితే ఇక్కడ ఇస్తున్నా. ఈ ప్రూఫ్ను అనేది చూసి ప్రతి ఒక్క రైతు కూడాను కన్ఫర్మ్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్ ఇది. ప్రతి రైతు కూడా ముందు చూసుకోవాల్సింది ఏంటంటే డేట్ని అనేది ముందు చూడండి. ఈ పేమెంట్ ప్రూఫ్లోని డేట్ చూసిన తర్వాత డబ్బులు అనేది చూడండి. సో ఫ్రెండ్స్, ఈ రెండు మ్యాచ్ అయిన తర్వాతే అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడ్డాయి అని కన్ఫర్మ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం డేట్ చూసుకున్నట్టయితే రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. అదేవిధంగా అక్కడ డబ్బులు చూసుకున్నట్టయితే ఐదు వేల రూపాయలు అనేసి కనిపిస్తుంది చూడండి. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా నా సబ్స్క్రైబర్సు అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి రైతు చాలా నీట్గా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్నైతే ఇక్కడ మీరైతే చూడడం జరిగింది. ఈ విధంగా అర్హత ఉండి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకొని, సో ఫ్రెండ్స్, గవర్నమెంట్ మనకిచ్చిన వాట్సాప్ నెంబరు దాని ద్వారా అర్హుల జాబితా అనేది చెక్ చేసుకున్న ప్రతి రైతు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకుంటారని నేనైతే అప్డేట్ని అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ గురించి మనం చూసుకున్నట్టయితే చాలా నెలలుగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది వాయిదా పడుతూ వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన అమౌంట్ అనేది మనకు ఆగస్టు రెండవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి కంప్లీట్గా అర్హులు అయిన ప్రతి ఒక్క రైతుకు డబ్బులు అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అదేవిధంగా గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు నా ఛానల్ ద్వారా ఈ విధంగా నీట్గా వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మర్చిపోకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో చాలా నీట్గా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించిన ఐదు వేల రూపాయలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అయినట్టు ప్రతి రైతు, నాతో సహా ప్రతి రైతు కూడాను వీడియోలో పేమెంట్ ప్రూఫ్ అనేది చూడడం జరిగింది అని నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. నా సబ్స్క్రైబర్సు అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి రైతు కూడాను చాలా చక్కటి వీడియోకి ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ మీ మొబైల్లో మీరు నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేటు అర్హుల జాబితా నుండి ఈకేవైసీ కంప్లీట్ చేసుకునేంత వరకు రైతులకు చాలా నీట్గా ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది షేర్ చేసి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరిగింది. అదేవిధంగా ప్రతి రైతు కూడాను చాలా నీట్గా అప్డేట్స్ అనేది చూసుకొని చాలా చక్కగా వారనేది అప్డేట్ చెక్ చేసుకున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా రైతులు అనేది ఈ పథకానికి సంబంధించి చాలా నీట్గా చాలా చక్కగా అప్డేట్స్ అనేది చెక్ చేసుకొని డబ్బులు అనేది తీసుకుంటున్న ప్రతి ఒక్క రైతు, అదేవిధంగా డబ్బులు అనేది పడి డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్ నుండి తీసుకున్న ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత ఐదు వేల రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు పడ్డాయి. మరో నాలుగు నెలల్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండో విడత ఐదు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే పడతాయి. ఒకవేళ ఇప్పుడు మీకు డబ్బులు అనేది పడకపోతే ఖచ్చితంగా కామెంట్స్ అనేది చేయండి. స్టార్టింగ్ నుండి ఖచ్చితంగా ప్రతి ఒక్క చిన్న అప్డేటు, అంటే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లో రైతు అనేది కొత్తగా ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనేది అక్కడ నుండి స్టార్ట్ చేసి ఈకేవైసీ వరకు చాలా నీట్గా వీడియోస్ అయితే అందిస్తా. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి రెండో విడత ఐదు వేల రూపాయలు అనేది మనకి నాలుగు నెలల తర్వాత పడతాయి. దీనికి సంబంధించిన వీడియోస్ ఖచ్చితంగా మన ఛానల్లోని మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఫైనల్లీ మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే పడ్డాయి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్ అనేది ప్రతి రైతు చూడడం జరిగిందని నేనైతే ఆశిస్తూ చాలా చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్తో మళ్ళా కలుస్తా. Bye friends, have a nice day అందరికీ.